రాజ్ కావ్య వర్షంలో తడిచిపోతున్నారని చెప్పి ఒక ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఆ ఇంట్లో ఎవరైనా పిలిచేసరికి ఎవరూ లేకపోవడంతో వాళ్ళైతే లోపలికి డోర్ తీసుకుని వెళ్తారు. ఇక ఆ రూమ్లో అయితే మొత్తం బాగా డెకరేషన్ చేసి ఉంటుంది. అది చూసి రాజు అయితే మా కోసమే డెకరేషన్ చేసినట్టుగా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఎవరూ లేకపోవడంతో వాళ్ళైతే లోపలికి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న ఒక చీరను తీసుకుని రాజు అయితే కళావతి నువ్వు ఇది కట్టుకో అని చెప్పి ఇస్తాడు. అదేంటండి ఇది ఎవరిదో నేను ఎలా కట్టుకుంటాను, నేను కట్టుకోను అని చెప్పి అంటుంది. అదే కాదు నువ్వు ఇప్పటికే తడిచిపోయావు, బాగా కోల్ చేస్తుంది, నువ్వు ఈ చీర కట్టుకో కళావతి అని చెప్పి అంటాడు. దాంతో కావ్య అయితే ఆ చీర తీసుకుని వెళ్ళి తనైతే చీర కట్టుకుంటుంది. ఇక రాజు కూడా అక్కడ వేరే బట్టలు ఉండటంతో రాజు కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా వేరు వేరుగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. ఇక కావ్య అయితే ఆ చీర కట్టుకుని ఇలా బయటకు వస్తుంది. రాజు కూడా వచ్చి కావ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి అయినా, ఏంటి ఎంత అందంగా ఉంది కళావతి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య అలా బయటకు వచ్చిన తర్వాత ఏవో దెయ్యాల శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. దాంతో కావ్య ఒక్కసారిగా భయపడి రాజు దగ్గరికి వెళ్ళి రాజుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక రాజు కూడా భయపడి కావ్యాని హగ్ చేసుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు భయపడుతూ ఒకరినొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక కావ్య అయితే ఏమండి నాకు భయం వేస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో రాజు అయితే నాకు చాలా బాగా ఉంది, ఇలానే ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు.